స్త్రీలు ఆస్తిలో సమాన హక్కు పొందారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు కారణమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గుర్తు చేశారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకల్లో ఆమె పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమం అంటే గుర్తొచ్చేది ఎన్టీఆర్ అని కొనియాడారు. మండల వ్యవస్థ తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. 30 సంవత్సరాల నుండి ఎంతో గొప్పగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం ఆయన గొప్పతనానికి నిదర్శనమని చెప్పారు. ఎంతో మంది పుడతారు, చనిపోతారు, చరిత్రలో కొంతమంది ఉంటారని అదే ఎన్టీఆర్ అని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో పార్టీ పెట్టినప్పటి నుండి ఎంతో మంది నాయకులకు ఎన్టీఆర్తో అనుబంధం ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఆయనకు ఘన నివాళులు అర్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం 30 సంవత్సరాల తర్వాత ఎంతో గొప్పగా ఒక మహనీయుడికి ఘన నివాళులు అర్పిస్తున్నాము అంటే అక్కడే ఆయన గొప్పదనం తెలుస్తుంది. ఎంతో మందికి స్ఫూర్తిదాత, పేద ప్రజల మనిషి, పేద ప్రజలకి అండ, ఆశయం, పేద ప్రజల్ని ఎలా చూడాలి అనే ఒక ఆశయాన్ని మన రాష్ట్రానికి తెలిపిన ఒక మహనీయ మూర్తి ఆయన. వస్తుంటారు, పోతుంటారు, పుడుతుంటారు, చనిపోతుంటారు. కొంతమంది మార్గాలు వేస్తుంటారు. అలాంటి మార్గంలో మా ఒక మహనీయులు వేసిన మార్గమే ఈ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కార్యకర్తలు ఇంతమంది మేము తెలుగుదేశము, మేము మాది తెలుగుదేశం పార్టీ అని గుండెల మీద చేసుకొని ఎంతో గర్వంగా చెప్పుకునే వాళ్ళు పార్టీ పెట్టిన నాటి నుంచి ఈనాటి వరకు ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనూ ఎంతో మంది పెద్దలు 83వ సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ఇప్పటికీ ఉన్నారు. వీళ్ళందరికీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలు, ఆదర్శాలు అన్నీ తెలిసిన మనుషులు ఈరోజు. అలాగే దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే ఆయన తర్వాత ఆయన కుమారుడు మన యువ నాయకులు లోకేష్ బాబు గారు. వారసత్వం అంటే తాతలు తండ్రులు ఇచ్చే ఆస్తిపాస్తులు కాదు, వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ గొప్పదనాన్ని, ఒక లెగసీని ముందుకు తీసుకెళ్లడం అని చెప్పి ఈ భావితరాల వాళ్ళకి ఒక ఆదర్శంగా తాతగారిని చూపిస్తూ, తండ్రి గారిని చూపిస్తూ ఇప్పుడున్న ఈ యువతని ముందుకు తీసుకెళ్తున్న యువ నాయకుడు స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకెళ్తూ ఇలాంటి ఆశయాల్ని నందమూరి తారక రామారావు గారు అనే ఒక 3 అక్షరాలు, ఎన్టీఆర్ అనే ఒక 3 అక్షరాలు ఆయన చనిపోయిన 30 ఏళ్ల తర్వాత కూడా ఎంతో మంది ప్రజల హృదయాల్లో ఇంకా ఇంత గొప్పగా ఆయన్ని అభిమానిస్తున్నారంటే, నిద్రపోతుంటే తట్టి లేపి మీ ఆత్మ గౌరవం ఇది, మీ ఆత్మ అభిమానం ఇది, అదే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా పైకి లేయండి అని చెప్పి ఎలాగైతే మీ అందరికీ పిలుపునిచ్చి తెలుగు జాతికి పిలుపునిచ్చారో, అలాగే మనం అందరం కూడా ఆయన్ని గుర్తించుకోవడం, ఆయనకి ఈ రోజు మనం నివాళి అర్పించడం ఇది ఒక మన బాధ్యత. ఎక్కడైనా సంక్షేమ పథకాలు అంటే ప్రపంచంలోనే ముందుగా గుర్తు వచ్చే ఒకే ఒక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే స్త్రీలు ఈరోజు సమాన ఆస్తి హక్కును పొందారు అంటే దానికి ఎన్టీఆర్ గారు ఉదాహరణ. అలాగే బడుగు బలహీన వర్గాలు వారు ఈరోజు పదవుల్లో ఉన్నారు అంటే సామాజిక న్యాయం చేసిన ఒకే ఒక మనిషి ఎన్టీ రామారావు గారు. దాన్ని ఈరోజు నాయకులందరూ పాటించుకోవచ్చు. మండల వ్యవస్థ అనే దాన్ని ఒకదాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారు అంటే అది ఎన్టీ రామారావు గారు. సో ఇలాంటివి ఎన్నెన్నో మనకి తెలియని విషయాలు మన భావి తరాల వాళ్ళని దీని మీద నడిపించాలి అని ఆయన ఆ రోజు పార్టీ స్థాపించినప్పటి నుంచి 83లో ముందుకు తీసుకొచ్చారు. అలాగే ఈ రోజు మన పార్టీ దాన్ని ముందుకు సాగిస్తూ మనం వెళ్తున్నాం. దీనికి ఈ ప్రభుత్వానికి అండగా ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి పేదవాడు, ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ పార్టీ అదే ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ.